Welcome to MASS T V. December ఐదవ తేదీన జరుగుతున్న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గం శాసనమండలి ఎన్నికల్లో ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లంతా తనను బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసనమండలికి పంపించాలని పీడీఎఫ్ అభ్యర్థి బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. కచేరీపేటలో గల యూటీఎఫ్ జిల్లా కార్యాలయమైన వి సూర్యనారాయణరాజు టీచర్స్ హోంలో గోపిమూర్తి మీడియాతో మాట్లాడారు. తనను శాసనమండలికి పంపిస్తే ఉపాధ్యాయ, అధ్యాపక, ఉద్యోగ, కార్మిక పెన్షన్ల సమస్యల సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు పాటుపడతానని, ప్రజా సంఘాల ఉద్యోగాల వాణిని మండలిలో వినిపిస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చరిత్రలో పీడీఎఫ్ ఎమ్మెల్సీల వారసుడిగా నిజాయితీగా అభ్యుదయ వేళలకు కట్టుబడి చిత్తశుద్ధిగా ప్రజాపక్షం వహిస్తానని తెలిపారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము, జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవిచక్రవర్తి, జిల్లా అధ్యక్షుడు అసోసియేషన్ అధ్యక్షులు బి నాగమణి, వివి రమణ తదితరులు పాల్గొన్నారు.
బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈ రోజున ఉపాధ్యాయ సమస్యలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయుల సెలవులకు సంబంధించి నియంత్రిస్తూ పది శాతం మాత్రమే సెలవులు పెట్టాలని చెప్పి మౌఖిక ఆదేశాలు కమిషనర్ ఇచ్చినట్టు, ఆ మౌఖిక ఆదేశాల ఆధారంగా కలెక్టర్ డిఈఓలకి ఎంఈఓలకి ఆదేశాలు ఇవ్వడం వల్ల ఈ రోజున ఉపాధ్యాయుల యొక్క సెలవులపై ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. అది సరైనది కాదు, అది ఉపాధ్యాయుల హక్కుల్ని కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎయిడెడ్ ఉపాధ్యాయులకి హెల్త్ కార్డులు లేక ఏదైనా వారికి అనారోగ్యం చేసినప్పుడు ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంది. జనరల్ మిగిలినటువంటి ఉపాధ్యాయుల వలె ఎయిడెడ్ టీచర్లు కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో ఉన్నటువంటి సిఆర్టీలకి జాబు సెక్యూరిటీ ఇవ్వాలని ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మున్సిపల్ టీచర్లు మున్సిపల్ పాఠశాలలో ఉన్నటువంటి పండిట్ పీటీల అప్గ్రేడేషన్ పూర్తిగా చేయలేదు, అది సంపూర్ణంగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఏదైతే రెండు వేల నాలుగు తర్వాత నియామకం పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఉన్నటువంటి పెన్షన్ని రద్దు చేసి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని తీసుకురావటం జరిగింది. దీంట్లో భాగంగా ఈ యొక్క సిపిఎస్ అనేది కార్పొరేట్ సంస్థలకే అనుకూలమైనటువంటి పథకం, ఉద్యోగ ఉపాధ్యాయులకి అది ఉపయోగం లేనటువంటి పథకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇటువంటి సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇవ్వాలని చెప్పి ఇటు రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాలు అదేవిధంగా ఉద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నప్పటికీ కూడా పాలకులు పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడు డిఎస్సికి సంబంధించి అంటే రెండు వేల యొక్క కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ వచ్చే ముందే నోటిఫికేషన్ నుండి తదుపరి నియామకం పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి పెన్షన్ ఇమ్మని చెప్పి కేంద్ర ప్రభుత్వం సెప ప్రత్యేకమైనటువంటి ఒక మెమోని ఇవ్వడం జరిగింది. ఆ మెమోని చాలా రాష్ట్రాలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మన రాష్ట్రంలో ఈ యొక్క రెండు వేల మూడు డిఎస్సికి సంబంధించినటువంటి ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయులకి పాత పెన్షన్ ఇవ్వడం కోసం అనేక పర్యాయాలు వారి యొక్క వివరాలు అయితే తీసుకున్నారు తప్ప అది అమలు చేయడానికి ప్రాసెస్ని మొదలుపెట్టారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే దాన్ని అమలు చేస్తాం అమలు చేస్తామని చెప్పి ఎన్నికలు వచ్చే వరకు కూడా కాలయాపన చేసింది. అది అమలు చేయకుండా ప్రభుత్వం దిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే రెండు వేల మూడు నియామకం పొందినటువంటి ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. బొర్రా గోపీమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి. రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు అందరూ కూడా ఏదైతే పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి శాసన మండలికి పంపించాలని చెప్పి అందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. మీ ఆశీర్వాదంతో శాసన మండలికి ఎన్నికైన తర్వాత ఏదైతే మన పూర్వపు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఉన్నారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ అటు ప్రతి పాలకపక్షం వైపు కానీ ప్రతిపక్షం వైపు కానీ ఒరిగిపోకుండా న్యూట్రల్గా ఉండి ప్రజల పక్షాన, ఉద్యోగుల ఉపాధ్యాయుల పక్షాన నేను వాళ్ళ వాయిస్ని శాసనమండలిలో వినిపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూనే, ఈ రోజున ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్య నిర్వీర్యం చేయడానికి ఈ రోజున పాలకులు అనేక విధాలైనటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం నేను శాసనమండలిలో మాట్లాడతానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ఉపాధ్యాయుల్ని స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం పిల్లలకి పాఠం చెప్పుకోనివ్వకుండా ఆన్లైన్ భారాలని మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ఆన్లైన్ భారాలు లేకుండా ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతంగా పాఠం చెప్పుకునే విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున ఎయిడెడ్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి కనీసం వేతనం లేక వాళ్ళ యొక్క జీవన భద్రత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి జీవన భద్రతకి సరిపడా మినిమం టైం స్కేల్ వచ్చే విధంగా మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వ కళాశాలలో స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి సంబంధించి క్రమబద్ధీకరణ జీవో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం నూట పద్నాలుగు తీసుకొచ్చింది, కానీ దాన్ని అమలు చేయడంలో వెనకడుగు వేసినటువంటి పరిస్థితి ఉంది. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ఉన్నత పాఠశాలలో ప్లస్ టూ పేరు చెప్పి పీజీటీలుని ఇచ్చింది, కానీ పీజీటీలకి సరైనటువంటి రెగ్యులరైజేషన్ లేకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంక్రిమెంట్ని పేలో కలపకుండా పరి సపరేట్గా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జెడ్గా వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మాట్లాడతానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారికి సరైనటువంటి జీతం లేక జీవన ప్రమాణాలు పడిపోయే పరిస్థితి కనబడుతూ ఉంది. వారికి జాబ్ సెక్యూరిటీ ఉండే విధంగా, వాళ్ళ జీవనానికి సరిపడా జీతం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడుతూ, అంతేకాకుండా ప్రభుత్వం వైపు నుంచి కూడా వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ పథకాన్ని కానీ లేదా ఒక హెల్త్ కార్డుని కానీ ఇవ్వాలని చెప్పి, ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద ఆ శాసనమండలిలో మాట్లాడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.